అసలు సెక్స్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది అమ్మాయికి అమ్మాయికి?
ఇది కొన్ని ప్రైవసీ అండి. అదే కొన్ని ఇది మనం చెప్పుకున్నాం. అదే ఎట్లా ఉంటుంది, నేను మీకు ఒకటి చెప్తాను, సెక్షువల్ లైఫ్ అయితే అది పర్సన్ టు పర్సన్ డిపెండ్ అవుతుంది. సో మనం అట్లా చెప్పలేం. సో దాంతోపాటు లైఫ్ మొత్తం సెక్సే కాదు కదా.
కానీ లైఫ్ లో సెక్స్ అనేది పార్టే కదా,
అది పార్ట్, అది పార్ట్ ఆఫ్ లైఫ్. ఎప్పుడైనా మీరు అనుకుంటే జస్ట్ మనం కిస్ ఇచ్చుకున్నా కూడా, హగ్ ఇచ్చుకున్నా కూడా అది కూడా పార్టే కదా. అ- అట్లా కూడా అనుకోవచ్చు కదా.
అదొక్కటే సరిపోదు కదా.
అది సరిపోతుంది మాకు, అది సరిపోతుంది మాకు.
ఇప్పుడు మీరు అమ్మాయిగా మారిన తర్వాత మళ్ళీ అబ్బాయి లైఫే కోరుకోవడం ఇలా జరిగిందా?
నాకొద్దు అబ్బాయి లైఫ్. కానీ నేను ఉన్నప్పుడు చాలా కష్టాలే చూసాను. సో ఒక ఐడెంటిటీ వల్ల చూసాను, ఇట్లా ఉండకూడదు, నాకు నా ప్రైవేట్ పార్ట్ అంటే ముందు ఇష్టం ఉండేది కాదు. సో అట్లానే చాలాసారి అసహించుకున్నాను నా అబ్బాయి లైఫ్కి. నేను సూసైడ్ దగ్గర కూడా వెళ్ళాను, సూసైడ్ చేసుకోవడం కోసం కూడా వెళ్ళాను. సో సూసైడ్ చేసుకున్న తర్వాత ట్రై చేశాను, సూసైడ్ హ్యాంగింగ్ వేసుకున్నా. అప్పుడు నా ఫ్రెండ్ వచ్చి కాపాడాడు, తన పేరు కిరణ్, తను వచ్చి కాపాడాడు. తనకి అప్పుడు అర్థం కాలేదు నేను ఇట్లా అవుతున్నాను. తను అదే అన్నాడు, ముందు జాబ్ తెచ్చుకో, మంచి జాబ్లో ఉండే తర్వాత నీ ఇష్టం అని చెప్పి. అప్పుడు నాకు అర్థమైంది, నాకు ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేస్తున్నారు నాకు ఇట్లా అయినప్పుడు. అప్పుడు నాకు అర్థమైంది, ఏదో నాకు గాడ్ నాకు ఏదో ఒక పని కోసం పెట్టాడు. అప్పుడు స్టడీ చేసుకున్న తర్వాత ఇప్పటి నుంచి ఏం లేదు, ఇప్పుడు నాకు ఏం ప్రాబ్లమ్స్ లేవు, ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ మీరు మ్, అమ్మాయిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు జెంట్స్ వాష్రూమ్కి వెళ్తారా, ladies washroom?
Female washrooms, I'm a female, so female వాష్రూమ్స్కి వెళ్తాను కదండి.
కంపల్సరీ.
కంపల్సరీ. ఇప్పుడు ఈ అటైర్గా వేసి ఆల్రెడీ అమ్మాయిగా మారిపోయాను, అమ్మాయి ఆర్గన్స్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎట్లా వెళ్ళగలుగుతాను మేల్ వాష్రూమ్స్? హైలీ ఇంపాసిబుల్ కదా నాకు.
గుర్తొస్తుంటుందా ఒకప్పుడు నేను ఇట్లా ఉండేదాన్ని?
నాకు అవసరం లేదు, నా పాస్ట్ కోసం నాకు అవసరం లేదు. నేను అమ్మాయి అనుకున్నాను, ఎప్- ఏ రోజు నుంచి నేను అమ్మాయిగా మారానో ఆ రోజు నుంచి చాలా హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను. ఆ రోజు నుంచి నాకు అదొక డెమోక్రసీ వచ్చిందని అనిపించింది నాకు. ఓకే, నాకు ఇప్పుడు నాకు డెమోక్రసీ వచ్చింది, సరే నేను అమ్మాయిగా మారాను, సో ఇట్లా మంచిగా ఉన్నాను, అది చాలు నాకు. పాస్ట్ లైఫ్ కోసం థింక్ చేసుకొని నాకేం వస్తుంది? నా పాస్ట్ లైఫ్ అంటే కన్నీళ్ళు తప్ప ఇంతకు మించి ఇంకేం లేదు. రోజు ఏడ్చుకోవడం, సైడ్గా వెళ్ళి నా ఇదా, నా జెండర్ ఇదా, నా లైఫ్ ఇదా, ఎందుకు ఆ పాస్ట్ లైఫ్ నాకు? నా చైల్డ్, నాకు school life, college days life అంతా మంచిగా ఏం లేవు నాకు.
ఓకే.
అమ్మాయిగా మారిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అయ్యారు, చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, అమ్మాయిలు ఫ్రెండ్స్ అయ్యారు, అబ్బాయిలు అయ్యారు. వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు కూడా ధైర్యంగా వెళ్ళి ankita singh నా ఫ్రెండ్ అని తన పేరెంట్స్ కూడా చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నేను నా కాలేజెస్ స్కూల్ మేట్స్ వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు నేను ఇట్లా చేంజ్ అయ్యాను, సో జెండర్ చేంజ్ అయింది, మీరు మీ పేరెంట్స్కి నాకు పరిచయం చేయించగలుగుతారా? సో వాళ్ళు అదే పిచ్చా నీకు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇట్లా మారావు, ఇంకా తొక్కలోనే మా పేరెంట్స్కి చెప్పాలా, వాళ్ళు ఏమనుకుంటారో, ఇలాంటి వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? అప్పుడు నాకు అనిపించింది ఇలాంటి ఫ్రెండ్స్ నాకు అవసరమా అని అనిపించింది నాకు. సో అప్పుడు నన్ను ఎవరు రెస్పెక్ట్ ఇచ్చి నన్ను రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళతో ఉంటే బెటరే కదా, అలాంటి ఫేక్ ఫ్రెండ్స్ నాకెందుకు.
హ్మ్.
అప్పుడు ఐడెంటిఫై చేసుకున్నాను ఫేక్ ఎవరు జెన్యున్ ఎవరు, అప్పుడు ఐడెంటిఫై చేసుకుని వెళ్ళాను.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్‌జెండర్‌కి ఒక ఆమెకి ఇల్లు ఇచ్చారు గవర్నమెంట్.
ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఇప్పుడు బస్సెస్ ఫ్రీ ఇచ్చారు, అదొక ఇనిషియేటింగ్ పాయింట్. అదే ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆధార్ కార్డులోనే ఫిమేల్ అవని ట్రాన్స్జెండర్ అవని సెకండరీ, కానీ ఫ్రీగానే ఇస్తున్నారు, ఫ్రీ బస్సెస్ ఇచ్చారు, అంతవరకు నాకు తెలుసు.
ఓకే.
సో మీరు అన్నారు కదా ఇప్పుడు గవర్నమెంట్లోని ఫార్టీ ఫోర్ ఫార్టీ నైన్ నాకు కౌంట్ నాకు తెలీదు.
హ్మ్.
సో కానిస్ట్ ట్రాఫిక్ అసిస్టెంట్ జాబ్ ఇచ్చారు, అది చాలా మంచి జాబ్స్, ఇంకా థౌజండ్స్ మీద రావాలని కోరుకుంటున్నాను.
అవును.
సో అదే ఇచ్చుకుంటే ఇంక్లూసివిటీ పెరుగుతుంది, అవేర్నెస్ పెరుగుతుంది, ఇంక్లూసివిటీ అవేర్నెస్.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారు, ట్రాన్స్జెండర్స్ అయితే బయట రోడ్స్ మీద అడుక్కుంటారు, బెగ్గింగ్ చేస్తారు, బదాయిలకి వస్తారు.
అవును.
కానీ ఇలాంటి జాబ్ ఇచ్చుకుంటే అందరి మైండ్ సెట్ మారుతుంది, మనం కూడా ఒక మనుషుల్లాగా గుర్తిస్తారు. సో అది కరెక్ట్ పాయింట్.
హ్మ్.
అదే చదువుకున్న వాళ్ళకి, ఎవరైనా చదువుకొని జాబ్ చేసిన వాళ్ళకి అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ సెపరేట్గా అయిపోతుంది.
హ్మ్.
చ ఇప్పుడు నాకెలా ఉంది, ఇప్పుడు నేను అమ్మాయిగా అనుకున్నాను, నేను నేను చాలా సర్జరీ, ఈ సర్జరీ ఎక్స్పెన్సివ్, కేర్ హాస్పిటల్లో వెళ్ళి హార్మోన్స్ మింగి అన్నీ చేసుకొని డాక్టర్ కన్సల్టేషన్ చేసుకొని నా పాయింట్ ఆఫ్ వ్యూలోని అన్నీ కలిసి వచ్చింది నాకు.
హ్మ్.
అన్నీ అన్నీ నాకు స్టడీస్ వల్ల స్టడీస్ కంప్లీట్ చేశాను, అన్నీ నాకు కలిసి వచ్చాయి.
హ్మ్.
వేరే వాళ్ళకి అదే కలిసి రావాలంటే అది కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఉస్మానియా హాస్పిటల్లో కూడా ఎవ్రీ వెనస్డే ఇలాంటి ఫీలింగ్స్ ఉంటే ఏదైనా ఉంటే అక్కడే ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే హార్మోన్స్ స్టార్ట్ చే చేశారు. అది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఉస్మానియా హాస్పిటల్లోనే ఒక ట్రాన్స్జెండర్ క్లినిక్ ఉంది.
హ్మ్.
అక్కడ వెళ్ళి కూడా మీరు మెడిసిన్స్, ఈ జిఐడి లెటర్ మీకు చెప్పాను కదా జెండర్ డిసార్డర్కి, సో ఈ సర్టిఫికేషన్కి నాకు అమౌంట్ అయింది, నేను చాలా అమౌంట్ పే చేసుకున్నాను ఇవన్నీ.
అవును.
సో పే చేసుకుని తర్వాత అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇప్పిస్తారు జిఐడి లెటర్. సో మీ దగ్గర ట్రాన్స్జెండర్ ఐడి కార్డు ఉంటే ఎర్రగడ్డ దగ్గరికి పంపించి మీకు ఒక లెటర్ ఇచ్చి హార్మోన్స్ స్టార్ట్ చేపిస్తారు.
హ్మ్. ఓకే.
సో హార్మోన్స్ స్టార్ట్ చేసిన తర్వాత రీసెంట్గానే ఒక గవర్నమెంట్ కూడా సపోర్టింగ్ చేస్తుంది జెండర్ చేంజ్ చేసుకోవడానికి. ఆల్ ఇండియా మెడికల్ సైన్స్ వాళ్ళు వచ్చి ఎయిటీన్ మంత్స్ ఇక్కడ మెడిసిన్స్ మింగి అప్పుడు వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్‌గానే సర్జరీ చేస్తారు.
హ్మ్.
It depends they prescription బట్టి చేస్తారు.
ఇప్పుడు నార్మల్ అమ్మాయే సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తది.
హ్మ్.
ఇప్పుడు మీరు చేంజ్ అయ్యారు. మీరెలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు?
ఒకటి చెప్తాను. లైఫ్ ఎప్పటికీ ఈజీ కాదు.
హ్మ్.
ఎవ్రీడే మనకి స్ట్రగ్లింగ్స్ ఉంటాయి. కానీ మనం ఓవర్‌కమ్ చేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు నేను అదే చెప్పాను. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ ఉంది. వేరే వాళ్ళు నన్ను ఇట్లా అనుకుంటారు. ఇయన్నీ పట్టించుకునే దాన్నయితే ఎప్పుడు ఇంత చేంజ్ అవ్వలేను కదా నేను.
హ్మ్.
సో, ఇయన్నీ ఇగ్నోర్ చేయాలి మనం. ఈ ఇగ్నోర్ చేసుకున్న తర్వాత నేను బయటికి వచ్చాను కదా! ఇప్పుడు మీతోని మాట్లాడుతున్నానన్నా కూడా అంత ఆషామాషీ కాదు.
హ్మ్.
సో, గట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నువ్వు సో, నేను నన్ను నమ్ముకున్నాను. నేను నన్ను బాగా యాక్సెప్టెన్స్ చేసుకున్నా, లవ్ చేసుకుంటా. పక్కోళ్ళు ఏమనుకున్నా కూడా నాకెందుకు అది.
ఓకే.
సో, ఒకటి నేను మీకు చెప్తాను. ఎవరైనా వచ్చిన వాళ్ళు చేంజెస్ అవుతారు కదా! ముందు మిమ్మల్ని అర్థం చేసుకోమని నేను చెప్తాను. మీరేంటో ముందు తెలుసుకోండి. సెల్ఫ్ యాక్సెప్టెన్స్ చేసుకోండి. ఆ సెల్ఫ్ యాక్సెప్టెన్స్‌లోని మీరేంటో అప్పుడు తెలుసుకొని స్టెప్ బై స్టెప్ తీసుకోండి. ఏదో ఒకళ్ళు చేంజ్ చేసుకున్నారు, నేను కూడా చేంజ్ చేసుకున్నా, అంత హరీ అప్‌గా అవ్వద్దు. ముందు ఏంటో మీరు తెలుసుకోండి. తర్వాత స్టెప్ బై స్టెప్ తీసుకోండి. లైఫ్ చాలా చిన్నది. మీకు ఏమనిపిస్తే అది చేసేసుకోండి. ఎవరో పక్కోళ్ళు ఏమనుకోని ఇయన్నీ పట్టించుకోకూడదు.
హ్మ్.
నాకు అమ్మాయిగా నేను అను అనుకున్నాను. అమ్మాయిగా నేను వెళ్ళిపోయాను. నేను మా పేరెంట్స్ మాట వినలేదు. మా ఫ్రెండ్స్ మాట వినలేదు. నాకు అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో నాకు అనిపించలేదు.
హ్మ్.
ఎందుకు అనిపించాలి అప్పుడు? నా లైఫ్ ఐడెంటిటీ అమ్మాయి కదా! అమ్మాయిగా మారానంతే.